కింద వేసిన చెత్త తీరా కూర్చొని.
ప్రభుత్వాలు వచ్చినాయి గోడలు ఎరగొట్టి కావాలి వేయమంటారు. పేదలు మరి బతకూడదు. ఏం మళ్ళా దేశాలు అంటే తట్లు మోసినట్లు ఎలా ఏటవుతారో మోస్తారో ఎలా దెబ్బ అయిపోతారో. మాకు ఎంత బాధ పెడతారు, ఎంత లాస్ట్ పెడతారు.
అవుతుంది, టైం పడుతుంది కదా.
కట్టుకుని గోడలు ఎరగొట్టి కాలువలు వేస్తారా? ఏమి కడాలు వేసి లేకుండా డ్రైనేజీలు. మీకు బలం ఉంటే, మీకు డబ్బు ఉంటే, మీకు ఎమ్మెల్యే సపోర్ట్లు ఉంటే
అంతే, ఒక్క రెండు సార్లు లోపు పడుతూ అంతే, రెండు సార్లు లోపు పడుతూ ఉంటుంది.
అక్కడ రాకూడదు, రాకూడదు.
మనకున్న మనకే ఉంటుంది గాబరే స్వల్పం.
పేదోళ్ళు మరి ఊర్లు బతకూడదా?
పేదలు బతకూడదని అలా చేయనారా?
డబ్బున్నలే బతకాలి, బలమున్నలే బతకాలి, ధనమున్నలే బతకాలా?
బలమున్నలే బతకాలి.
నేను అక్కడికి వెళ్ళకూడదు.
ఎంత అన్యాయం! మా గోడ ఎరగొట్టి సౌలు కట్టమని డ్రైనేజ్
రాకూడదు.
గోడ ఎరగొట్టి కట్టమని ఎమ్మెల్యే చెప్పినాడా మీకు? తీయని మరి ఏమి ఏమమ్మా ఈ కడాలు ఈ వీడియో లేదు, ఈ కడాలు డ్రైనేజ్ లేదు, ఇక్కడ ఏం తీసినాడు ఎమ్మెల్యే వచ్చి ఏం అవులు కడలేదు చూసుకొని వెళ్ళిపోతాండు.
అయ్యా మరే. ఒక్కరాని బట్టి
ఇవక్కరా బట్టి ఏం కడాలు తీయలేదు కాలువ. మాకు ఎంత అన్యాయం చేస్తున్నారు. దేశాలు అంటే బతికి కూడా కష్టపడి వచ్చినాము.
ఒకరా పట్టేది ఒకరాకి రోడ్డుకి.
రోడ్డుకి రోడ్లు అన్నారని చెప్పినాడు ఎమ్మెల్యే కాలువ నీరా? కాదు, రోడ్లు అన్నారని చెప్పాడు ఎమ్మెల్యే కాలువ నీరు.